శ్రీమాత్రే నమః. Aparajitha Telugu devotional and lifestyle channel ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అపరాజిత లైఫ్ స్టైల్ ఛానల్ ద్వారా రేణుస్ కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక మంచి విశేషం ఉందండి. అదేంటంటే, మామూలుగా మామిడికాయ ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారు, కానీ చిన్న ముక్కల పచ్చడి అని పెడతారు కదా, అది మేము చాలా విరివిగా పెట్టుకుంటాం. ఎందుకంటే మా అమ్మాయికి, మా కుసుమాకి ఆ పచ్చడి చేయడం చాలా విశేషంగా చేస్తుంది. మా కుటుంబం అందరం బాగా దాన్ని లైక్ చేస్తారనమాట. మా మేనగోడలు, మా కూతురు, మా కోడలు అందరూ బాగా లైక్ చేస్తారు ఈ పచ్చడి. అందుకని చెప్పేసి ఇక్కడే కాకుండా విదేశాలకు కూడా ఆ టేస్ట్ పంపిద్దామన్న ఉద్దేశంతో చిన్న ముక్కల పచ్చడి పెడతానండి. ఇది వెనక అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళ కాలం తొక్కుడు పచ్చడి అనేవాళ్ళు. ఇప్పుడు రాను రాను అది చిన్న ముక్కల పచ్చడి అయిందిలేండి. ఇదిగోండి, ముందు వీటిని చిన్న ముక్కలు చేసుకోవాలంటే చాలా కష్టం అనుకుంటారు కదా, లేదు మా అమ్మ ఈజీగా చేస్తుంది. అది కూడా మీకు చూపిస్తాం, కొలతలతోటి చట్నీ పెట్టడం అవన్నీ మీకు చూపిస్తాము. ఇదిగోండి, ముందు కాయని ఇలా చిన్నగా ముక్కలు కోసింది చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేయండి ఎంత ముక్కలు కోసింది కాయలు. ఇవి కొలుసుకున్న తర్వాత ఈ చిన్న ముక్కలు ఎలా చేస్తుందంటే, అదిగోండి దానిలో పెట్టి ప్రెస్ చేసి చిన్న ముక్కలు చేసేసిద్దండి వాటి. అదిగోండి చూడండి ఎంత టాక్టీస్గా చేస్తుందో. అదిగోండి అయిపోతున్నాయి, చిన్న చిన్న ముక్కలు అయిపోతున్నాయి. ఇక ఆ ముక్కల్లో మనం కొలత ప్రకారం కారాలు ఉప్పులు కలుపుకోవడం. మా అమ్మ ఈరోజు ఈ పచ్చడి కోసం స్పెషల్గా ఇక్కడికి వచ్చి చేస్తుంది. ఎందుకంటే ఇంతకన్నా మీకు చెప్పే ఉన్నాను మా కుసుమ గురించి, కాబట్టి స్పెషల్గా చెప్పే పని లేదు. కాయలు ఇవి పదిహేను కాయలు కట్ చేస్తున్నామండి. పదిహేను కాయలు కట్ చేస్తే ఎన్ని మానికలు మానికలు లెక్క చేస్తామో లేకపోతే కేజీలు లెక్క చేస్తామో చూద్దాము.
మళ్ళీ పిన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలిగా.
ఎక్స్ప్లెయిన్ చేయాలి ముక్కలు. ఇప్పుడు ముక్కలన్నీ రెడీ చేసుకున్నాం కదా, ముందు తాలింపు పెట్టుకుందాం. ఎందుకంటే తాలింపు ఆరాలి, పచ్చడి కలిపేసరికి తాలింపు ఆరిద్ది అనమాట. నాలుగు మానికల పచ్చడికి రెండు కేజీల ఆయిల్ వేస్తున్నాం, కర్నూలు ఆయిల్, కర్నూలు శనగ నూనె. ఈ కొంచెం కట్ చేసుకోవచ్చు కుసుమ మనకి ఇది. ఇవిగోండి చిన్నుల్లిపాయలు కొంచెం మిక్సీ పట్టుకొని రెడీ చేసుకుందాం. మూడు పాయలు నాలుగు పాయలు. కచ్చా పచ్చాగా వేసేదమ్మా, మెత్తగా వేసేదా?
చూడమ్మా,
సరిపోయింది.
ఇదిగోండి ఇలాగా నాలుగు పాయలు ఇలా మిక్సీ పట్టుకున్నాం అన్నమాట. నూనె కాగాలి, బాగా నూనె కాగిన తర్వాత మూడు స్పూన్లు ఉంటాయి అమ్మ కుసుమ సన్నావాలు, నాలుగు స్పూన్లు సన్నావాలు, రే మూడు స్పూన్లు ఉంటుందా జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, అవి తాలింపులో వేసేస్తే సరిపోద్ది.
నాలుగు స్పూన్లు, టేబుల్ స్పూన్స్.
మనం ముందుగానే ఈ ఈ తాలింపు పెట్టుకొని అట్టి పెట్టుకుంటే ఇది చల్లబడితే కానీ లేకపోతే ముక్క మెత్తబడిపోద్దండి, బాగుండదు. ముక్క మెత్తబడితే టేస్ట్ ఉండదు అనమాట. అందుకని ముందుగానే మనము ఇవన్నీ రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని తర్వాత చట్నీ కలపడానికి వెళ్ళొచ్చు. వెళ్తే అప్పుడు ఇది ఆరిన తర్వాత దాంట్లో కలుపుకోవచ్చు. కాగింది గమ్మ నూనె, నూనె కాగిందండి. ఇప్పుడు నాలుగు స్పూన్లు ఆవాలు, టీ స్పూన్లతో నాలుగు స్పూన్లు ఆవాలు, సన్న ఆవాలండి. అదిగోండి చిట్టపటమంటాను చూడండి, నూనె కాగితే అలా చిట్టపటమంటది. పొంగిద్దేమోనమ్మ నూనె, పొంగదు. మూడు స్పూన్లు, మూడు టీ స్పూన్లు జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి కొంచెం అదేలేండి, ఎండుమిరపకాయలు సుమారుగా వేసేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేస్తే బాగుంటుంది చట్నీ. ఇంగువ ఒక టీ స్పూను వేయొచ్చు కదమ్మా. చూసారు కదండి తాలింపు, ఈ తాలింపు ఏగుతుంది ఇప్పుడు కొంచెం ఒక రెండు నిమిషాల్లో ఏగిపోద్ది. ఏగిపోగానే దాన్ని ఆపేసి చల్లారటానికి బాగా చల్లార్చుకోవాలండి, లేకపోతే ముక్క మెత్తబడిద్ది. ముక్క అలాగే ఉండాలంటే, పచ్చి ముక్కలాగే ఉండాలంటే దీన్ని బాగా చల్లారాలి నూనె.
అయిపోయింది.
చేశారా? చూసారండి ముక్కలు ఎంత చిన్న చిన్నగా, అసలు ఎంత సన్నగా ముక్కలు దాంట్లో తరగడం వల్ల అట్లా వచ్చినాయి అన్నమాట. ఈ ముక్కలు ఇవి ఇప్పుడు రెండు మానికలు, ఇవి రెండు మానికలు అండి. కేజీ లెక్క కాకుండా మానికలు లెక్క అంటే ఇవి రెండు మానికలు ఉన్నాయి, ఇవి రెండు మానికలు ఉన్నాయి. వీటికి ఇప్పుడు అమ్మాయి కొలతలు వేస్తుంది, మీరు చూస్తా ఉండండి, కొలత చెప్తుంది.
ఒక స్పూన్ పసుపు.
ఒక స్పూను దీంట్లో, ఒక స్పూన్ దాంట్లో టీ స్పూన్తో స్పూను పసుపు, ఫస్ట్ పసుపు వేసింది. కారం ఈ గ్లాస్ చూసారుగా, ఈ గ్లాస్ అరసాళ్ళ గ్లాసు అరసాళ్ళ కారం. ఇటు పట్టమ్మ.
కారం ఇంకొంచెం తినే వాళ్ళు ఉంటే కారం ఇంకొంచెం వేసుకోవచ్చండి.
కొంచెం ఘాటు, ఇంత పులుపుకి కొంచెం ఘాటు తగ్గిద్దండి, అందుకని కొంచెం కారం వేసుకోవచ్చు అంటే ఎవరన్నా తినేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు. గుజ్జు కూడా వస్తుంది కదా.
ఉప్పు
తర్వాత ముప్పైనా
దీంట్లో మెత్తటి ఉప్పే వాడాలండి.
కంపల్సరీ టేబుల్ సాల్టే వాడాలి.
ఇది గ్లాసున్నర వాడాలి.
ఎందుకంటే ఎప్పుడైనా సరే కారం రెండు గ్లాసులు వేస్తే ఉప్పు గ్లాసున్నరే వేయాలండి, అది అసలు పచ్చళ్ళకి లెక్క. నెక్స్ట్ ఆవపిండి అండి. ఆవపిండి అరషాల్డు, రెండు మానికలకి అరషాల్డు ఆవపిండి వేసావమ్మ.
అవును. ఇంకొంచెం గుజ్జు కావాలనుకున్నప్పుడు పెంచుకోవచ్చండి.
అదేనంటండి, ఎవరన్నా కొంచెం గుజ్జుగా ఉంటే ఇంకా బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇంకా కొంచెం అన్ని పెంచుకోవచ్చు అంట. పెంచుకోవచ్చు అంటే అది కొలతగా పెంచుకోవాలి. మళ్ళీ మెంతి పిండి
రెండు టేబుల్ స్పూన్స్.
ఓకేనా, రెండు టేబుల్ స్పూన్స్ మెంతి పిండి.
వెయ్యి వెయ్యి.
మెంతులు వేయించి పొడి చేసుకోవాలండి, పచ్చి మెంతులు కాదు. ఇంట్లో తయారు చేసుకున్నది బాగుంది, మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది, మంచి వాసన వస్తుంది.
సరే.
వీటిని తర్వాత చిన్నుల్లిపాయలు ఇందాక మిక్సీ వేసాను కదండి, మూడు నాలుగు చిన్న నాలుగు వేసాము పాయలు, నాలుగు పాయలు వేసాం కదా, దాన్ని కలుపుతున్నాం దీంట్లో.
అవును అవును.
దీంట్లో కొంచెం దీంట్లో కొంచెం, దానికి కొలతే ఉందిలేండి, తినేవాళ్ళ దాన్ని బట్టి దానికి రెండు పాయలు, రెండు మానికలకు రెండు పాయలు చొప్పున అట్లా మిక్సీ వేసేసుకొని కలుపుకోవాలి. అన్ని ఐటమ్స్ అన్ని మంచివి, ఆరోగ్యకరమైనవి అనమాట. ఒలిసిన చిన్నుల్లిపాయలు చల్లుతుంది ఇప్పుడు దీని మీద. మేము మానక్కి పావు కేజీ, రెండు మానికలకు పావు కేజీ చొప్పున వేసామండి చిన్నుల్లిపాయలు.
పావు కేజీ.
అమ్మ ఎక్కువ వాడిద్ది చట్నీస్లో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు అంటుంది అమ్మ. ఎక్కువ వాడని వాళ్ళు తక్కువగానే వాడుకోవచ్చు అంటుంది. ఆవు పిండి, చిన్నుల్లిపాయ, మిక్సీ పట్టిన చిన్నుల్లిపాయ, పాయలు వేసింది కదా, అవి మొత్తం చేత్తో కలుపుతుందండి. చేత్తో కలిపితే గుజ్జుగా వచ్చేసిద్ది అనమాట. రోకలతో దొక్కుతారు, రోకలు బండ కూడా కదండి, రోకలతో దబ్బు దబ్బు అని సౌండ్ రావాలి, మళ్ళీ గట్టిగా అన్ని మెదిగిపోకూడదు అనమాట. అలాగ దంచేవాళ్ళు, అందుకని అప్పుడు తొక్కుడు పచ్చడి అనేవాళ్ళు. ఇప్పుడు మనం అవన్నీ అవకాశాలు లేవు కాబట్టి ఇది ముక్కల పచ్చడి అయ్యింది. మా ఇంట్లో ఆవకాయ పచ్చడి కన్నా ఇది బాగా తింటారండి అందరూ. వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందంటండి. ఇప్పుడు కాగిన ఆయిల్ ఆరిద్ది కదండి ఆ తాలింపు, అది పోసిన తర్వాత కలర్ఫుల్గా ఉంటుంది అంటుంది అమ్మాయి, బాగా కలర్ఫుల్గా వచ్చేసిందంట పచ్చడి మొత్తం. ఈ పచ్చళ్ళ కోసం ఇతర దేశాల వాళ్ళు ఎదురు చూస్తున్నారండి, ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా పార్సిల్స్ అని ఎదురు చూస్తున్నారు.
మళ్ళా
ఇదిగోండి రెండు కలిపాము. ఆయిల్ ఆరగానే ఆయిల్ పోసేస్తాము. ఆయిల్ పోసిన తర్వాత చూద్దాము దాని కలర్ ఎలా ఉంటుంది ఏంది, మీరు కూడా అందరు చూద్దరు. కానీ ఈ నూనెని ఇప్పుడు అటు సగం ఇటు సగం పోసేద్దాము. ఆవాలు వేసుకోమ్మా, ఆవాలు ఎండుమిర్చి వచ్చేట్టు వేసుకో. చూడు సగానికి పైన పోసానేమో, ఒక కేజీ పోసామండి రెండు మానికలకి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా మంచి కలర్ వచ్చింది కదా.
అలా కలిపేసరికి మంచి కలర్ వచ్చేసింది అనమాట చట్నీ. కలపక ముందేమో ఎలా తెలాగా ఉన్నట్టుగా ఉందండి పచ్చడి, ఏంటి ఇంకా అన్ని చాలలేదా అన్నట్టుగా ఉంది. కలిపిన తర్వాత ఈ కలర్ వచ్చేసింది. కలపడం కూడా చూడండి ఎంతసేపు కలుపుతుందో అమ్మాయి, అంతసేపు కలిపితే గానీ అది బాగా కలిసి అన్ని మనం వేసిన పౌడర్స్ ఆ దినుసులన్నీ కలిసి అట్లా వస్తుంది, ఆ కలర్ వస్తుంది. అంతసేపు కలపాలి. ఫస్ట్ ఏమో చెయ్యి ఉపయోగించింది, నూనె వేసిన తర్వాత ఏమో గరిటె పెట్టి కలిపేస్తుంది. ఇదిగోండి టేస్ట్ చేస్తున్నాను. అబ్బా ఎంత బాగుందోనండి. ఉప్పు ఈరోజు కొంచెం ఎక్కువ అనిపిస్తుందండి, రేపటికి ఆ ముక్కలకు పట్టిన తర్వాత సూపర్ అండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మరి మీరందరూ కూడా నేర్చుకున్నారు కాబట్టి మా అమ్మాయికి thanks చెప్పండి. అందరూ ఈ చిన్న ముక్కల పచ్చడి మా అమ్మాయి ద్వారా నేర్చుకున్నారు, అందుకని మా అమ్మాయికి మన అపరాజిత ఛానల్ ద్వారా మన అందరం thanks చెప్తున్నాము. బాయ్ అండి, ధన్యవాదాలు.